భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజ సీతాశర్మ గారు. ఇక నిత్య జీవితంలో ముఖ్యంగా మనందరికీ కావాల్సింది కూడా లక్ష్మీ కటాక్షం. సో ఫైనాన్షియల్ పరంగా కావచ్చు, మీ పిల్లల భవిష్యత్తు కావచ్చు, చదువులు కావచ్చు, లేదంటే పిల్లల పెళ్లిళ్ళు కావచ్చు, ఇత్యాది అంశాలు ఏవైనా, అలాగే వాస్తుకు సంబంధించిన దోషాలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, సంతాన సమస్యలు కావచ్చు, ఏవైనా కానీ మీకు ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా స్క్రీన్ మీద నెంబర్స్ నోట్ చేసుకోండి. అమ్మతో మీరు మాట్లాడాలి అనుకున్న వారు చక్కగా లైవ్ లో మాట్లాడవచ్చు. లేదు ఈ కాసేపు సమయం సరిపోదు, మేము అమ్మతో నేరుగా మాట్లాడాలి, పర్సనల్ గా కలవాలి, మా పిల్లలను కూడా చూపించాలి అని అనుకునే వాళ్ళు చక్కగా అమ్మ తన నివాసంలో చిక్కడపల్లిలో అందుబాటులో ఉంటారు కాబట్టి ముందుగా ప్రయర్గా అపాయింట్మెంట్ తీసుకొని అమ్మతో మీరు వెళ్ళి కలవచ్చు. ఇక చాలా మంది దగ్గర కూడా డేట్ ఆఫ్ బర్త్ మా దగ్గర లేదు, మిస్ అయిపోయింది, లేదంటే అసలు రాయలేదు మా పెద్దవాళ్ళు అని చాలా మంది వాపుతూ ఉంటారు. ఎటువంటి ఆ సమస్యలు లేకుండా, ఎటువంటి బాధ లేకుండా మీరు అమ్మని కలిస్తే చాలు, మేము ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చేస్తారు. ఇక అమ్మ స్టూడియోలో ఉన్నారు, మీ అందరితో మాట్లాడడానికి ప్రతి శనివారం కూడా లైవ్ లో సిద్ధంగా ఉంటారు కాబట్టి ఇక కార్యక్రమాన్ని మొదలు పెడదాం. అమ్మా నమస్కారం.
ఓం శ్రీ మాత్రే నమః.
అమ్మ, ఇందాక నేను అన్నట్టు చాలా మంది ఈ మధ్య చూస్తూ ఉంటే కనుక సాఫ్ట్వేర్ వాళ్ళని దృష్టిలో పెట్టుకున్న, మిగతా ఏ కంపెనీస్లో దృష్టిలో పెట్టుకున్నా అసలు జాబ్స్ అనేవి ఊడిపోతున్నాయి.
అవును అవును అవును
ముఖ్యంగా సడన్గా ఒక మంచి జీతం నుండి సడన్గా పడిపోయి చాలా మెంటల్గా, ఫిజికల్గా చాలా మంది బాధపడి ఉంటారు.
అవును అవునవును అవును అవును.
అంటే ముఖ్యంగా ఫైనాన్షియల్ స్టెబిలిటీకి లక్ష్మి మన దగ్గర ఉండాలంటే ఏం చేయాలంటారు?
ఎప్పుడు కూడా నేను తెలియజేసేది లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసం చేయాలి. సాఫ్ట్వేర్ వాళ్ళది మీరు అన్నట్టు సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళది మాత్రం ఆల్ ఆఫ్ సడన్ జాబ్స్ తీసేయటం అనేటువంటిది మాత్రం ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటున్నాము.
అవును, అవును, ఎక్కువైపోతుంది. అవును,
ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో ఇట్లా రెసిషన్స్ అనేది వాస్తవంగా అలా ఉంటుంది.
అవును,
ఈ వీళ్ళు ఒక్కళ్ళనే కాకుండా బిజినెస్ చేసేటువంటి వాళ్ళకు కూడా అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి.
అవును,
ఒకప్పుడు చాలా బాగుండొచ్చు, తర్వాత డల్ అయిపోతుండొచ్చు, లేదా డబ్బు చేతిలో ఉండి కూడా సమ్టైమ్స్ ఏమవుతుందంటే అనవసరంగా ఖర్చు అయిపోతూ ఉంటాయి.
కరెక్ట్, అవును, కరెక్ట్,
అప్పుడు చేతుల్లో అయ్యో డబ్బు నిలవలేదు, మన అవసరానికి సరిపడా రావట్లేదు, ఎంత కష్టపడ్డా ఇంతే ఉంది, ఎదుగు బొదుగు లేని జీవితం ఏమిటిది అన్నట్టుగా చాలామంది కూడా సఫర్ అవుతూ ఉంటారు.
అవును,
సో వీటన్నిటికీ కూడా చక్కని పరిష్కార మార్గంగా అనేది ఎప్పుడు నేను జనరల్గా లైవ్లో తెలియజేస్తుంటా. శ్రీచక్రం అన్న దైవిక వస్తువు అత్యద్భుతంగా వర్కౌట్ అవుతుంది.
ఓకే,
మనసులో ఒక కోరిక అనేది అనుకొని బీరువా లాకరులో పొందుపరచడం చాలా చాలా మంచిది. అలాగే సహజంగా మన ఈ కార్యక్రమము అని అంటే రెమెడీస్ తెలియచేస్తాను అని చెప్పేసి ఎక్కువ మంది కూడా వీక్షిస్తూ ఉంటారు.
చూస్తూ ఉంటారు. అవును,
సో ఐదు రకాల పళ్ళ గుజ్జు అనేటువంటి తీసుకొని ఇంతకు మునుపు తెలియచేశాను నేను, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. ఐదు రకాల పళ్ళు అనేవి తీసుకొని ఒక బౌల్లో ఆ పళ్ళ గుజ్జు, ఇంత అరటి పండుని గుజ్జు చేసి, లేదా దానిమ్మ గింజలు కొంచెము, జామ పండు గుజ్జు, ఇట్లా ఐదు రకాల పళ్ళ గుజ్జు అనేటువంటి ఏ పళ్ళైనా సరే ఐదు రకాల పళ్ళు ఒక బౌల్లో ఇలా గుజ్జులా చేసి అందులో తామర ఒత్తులు ఒక ఆరు తామర ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయటము ఒక ఆరు శుక్రవారాల పాటు.
ఉమ్. ఉమ్. ఏ పళ్ళైనా తీసుకోవచ్చు. ఓకే. ఉమ్. ఉహు. ఓ ఓకే.
ఎన్ని రోజులంటే ఆరు శుక్రవారాలు చేయటం. అలాగే పౌర్ణమి తిథి నాడు కూడా ఇలా ఆచరించడం చాలా చాలా మంచిది.
ఉమ్.
అలా చేస్తే లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉంటుంది మన గృహంలో, యథార్థంగా స్థిరంగా ఉంటుంది.
ఓకే.
అలాగే లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసం చేయాలి అని అంటే ఫస్ట్ పాజిటివ్ ఎనర్జీ అనేది మన గృహంలో ఉండాలి.
ఉమ్.
అది ఉంటే అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది.
ఓకే.
అంటే కొంతమందిని గమనిస్తూ ఉంటే ఇంట్లో ఎప్పుడూ కూడా ఏవో ఒకటి నెగిటివే మాట్లాడుతూ ఉంటారు, లేదా ఎప్పుడూ తిడుతూనే ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు, ఎక్కువగా తిట్టుకుంటూ ఉంటారు, లేదా మనస్పర్ధలు గొడవలు పడుతూ ఉంటారు.
అవును. అవును. ఉహు.
అలా గొడవ పడుతుంటే కూడా లక్ష్మీ అమ్మవారికి వాస్తవంగా అలాంటి చోట ఉండదు.
ఉమ్.
లేదా కొద్దిమంది అంటే జనరల్గా జరిగేవి గబగబా జడేసుకుంటారు, ఆ దువ్వెనలో జుట్టు అలాగే ఉంటుంది, అది తీసి డస్ట్బిన్లో వేసి రెండు చేతులు కడుక్కొని రావటము మాకు మొదటి నుంచి పెద్దవాడు చెప్పి నేర్పించింది అది.
అవును. తీయరు. ఉండదు. అవును.
అది డస్ట్బిన్లో వేసేసి రెండు చేతులు కడుక్కొని రావాలి అని.
అవును.
కానీ వాస్తవంగా అలా కోంబు చేసుకున్న తర్వాత ఎంతమంది చేతులు కడుక్కుంటున్నారు?
కరెక్ట్. <laughs>
సో అసలు అంటే ఇలాంటివన్నీ ఇంపార్టెంట్, చిన్న చిన్నవి మనకు సిల్లీగా అనిపిస్తుంటాయి ఇవని, కానీ వాటికి కూడా మనం ప్రాధాన్యతనివ్వాలి.
అవును. ఉమ్.
అలాగే ఎప్పుడూ కూడా ఇల్లు నీట్గా ఉంచుకోవటము, అలాగే మరి తెల్లవారుజామున లేవటము, దీపారాధన అనేది చేయటము.
ఉమ్. చేసుకోవాలి. ఉమ్.
ఆ తర్వాత నేను ఎప్పుడూ కూడా తెలియచేస్తూ ఉండేదాన్ని, ఒక్కటైనా సరే ఒక వన్ రూపీ కాయిన్ అయినా సరే చేతిలో పట్టుకొని నిద్ర లేచిన వెంటనే ఒక వన్ రూపీ కాయినో పది రూపాయలు ఎంతో కొంత తీసుకొని ఒక డబ్బాలో వేసుంచి స్నానానంతరము పూజ గదిలో ఇంకొక డబ్బా ఏర్పాటు చేసుకొని అందులో వేస్తూ ఉండాలి.
ఉమ్. ఉహు. ఓకే.
నిద్ర లేవగానే సహజంగా మన మన చేతుల్లో లక్ష్మీప్రదం యథార్థంగా.
ఉమ్.
అందుకనే మీరు కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరకాయలు, టీ పోవడానికి ఏదన్నా చిన్న చిన్న వస్తువులు ఎర్లీ మార్నింగ్ కిరాణా షాప్లో పోతే కూడా మీ బోని కలిసి వచ్చింది అని కొంతమందిని అంటూ ఉంటారు.
ఉమ్. అంటూ ఉంటారు. అవును. <laughs>
సో ఆ లక్ష్మీప్రదం అనేది మన గృహంలోనే ఉంచడం చాలా చాలా మంచిది. ఎంతైనా సరే పైసలు అనేవి తీసుకొని మనం వాటిని ఒక డబ్బాలో వేసించి వాటిని మళ్ళీ పూజ గదిలో వేసి ఉంచితే లక్ష్మీ అమ్మవారు ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటుంది.
ఉమ్. ఓకే.
అంటే ఇలాంటి చిన్న చిన్నవే కానీ వాల్యుబుల్ ఇవన్నీ కూడా.
ఉమ్.
అలా చేస్తుంటే మాత్రం డెఫినెట్గా లక్ష్మీ అమ్మవారు మన గృహంలోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎందుకు నేను ఈ చిన్న చిన్న రెమెడీస్ తెలియచేసిన తర్వాత అసలు ఏంటి నా జీవితం ఇంత దుర్భరంగా ఉంది, దౌర్భాగ్యమైన జీవితం, అసలు నేను బతకలేనేమో అన్న, అంటే నాకు అపాయింట్మెంట్ తీసుకుని వచ్చిన వాళ్ళు కావచ్చు, ఫోన్ అపాయింట్మెంట్ వాళ్ళు కావచ్చు, ఇలా బాధపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. చిన్న చిన్న ఈ రెమెడీస్ చెప్పిన తర్వాత పర్వాలేదమ్మా, మేము ఇప్పుడు చాలా బాగున్నాము, మేము సొంత ఇల్లు కట్టించుకున్నాము, అసలు బ్రతకడమే కష్టతరమైనటువంటి వాళ్ళకి ఒక సొంత ఇల్లు ఏర్పాటు చేసుకున్నాము అని చెప్పారు అని అంటే ఎంత చేంజెస్ వచ్చినాయి.
కరెక్ట్.
సో రెమెడీస్ అనేవి అంత వాల్యుబుల్. చాలా మంది కూడా తెలియజేస్తారు, కొన్ని కొన్ని వేల మంది తెలియజేస్తారు, నాకు వందలు కూడా కాదు కొన్ని వేల మంది చెప్తుంటారు, మీరు చెప్పిన పరిహారాలు మేము తూచా తప్పకుండా పాటిస్తుంటాము అని, ప్రతి శనివారం మీ ప్రోగ్రాం వీక్షిస్తుంటాము అని చెప్పేసి.
పాటించాలి అవి తప్పకుండా.
వాళ్ళకేంటంటే ఏమైనా సరే ప్రాబ్లమ్స్ సమస్యలు వచ్చినప్పుడు సరే కలిసిన తర్వాత అమ్మవారి దయ వల్ల సాల్వ్ అవుతుంది. తర్వాత మళ్ళీ ఎప్పుడో ఓ పది పన్నెండేళ్ల తర్వాత, అంటే ఈ మధ్యకాలంలో మళ్ళీ కలిసిన వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ అనిపించినాయి మేడం, అప్పుడు మళ్ళీ మీరు గుర్తొచ్చారు అని. వాస్తవంగా అప్పుడు మళ్ళీ నేను యూట్యూబ్లో మీ పేరు గుర్తుపెట్టుకొని అంటే ఆ ఫోన్ నెంబర్లు బయటకు వచ్చినాయి, అలా మీ ఇల్లు వెతుక్కుంటే మేము వచ్చాము అని చెప్పేసి. అవి యథార్థంగా ఏంటంటే ఇంతకాలం అయితే వాళ్ళని కాపాడింది చెప్పిన రెమెడీస్. ఇప్పుడు అనేది ఇప్పుడు ఉన్నటువంటి ఏ సమస్య, అప్పుడున్న పసిపిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు.
అవును
సో వాళ్ళకి మళ్ళీ కొన్ని పరిహారాలు అనేవి తెలియచేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు తెలియ చెప్తూ ఉంటారు, మళ్ళీ కొద్ది రోజుల కలుస్తారు, ఇప్పుడు మళ్ళీ మేము బాగున్నామమ్మా అని చెప్తారు.
అవును
అది ఒక ఉద్యోగ విషయం కావచ్చు, వివాహ విషయం కావచ్చు, కోర్టు తగాదాలు కావచ్చు, ఇలాంటివి అసలు మనము చర్చించుకోవడానికి మాట్లాడటానికి సమయం కూడా సరిపోదు.
ఓకే
అంత రకరకాల విచిత్రమైన సమస్యలు బాధలతో వస్తారు. కానీ లలితామ్మవారి అనుగ్రహం వలన అవన్నీ కూడా చక్కగా సాల్వ్ అయిపోయినాయి అని చెప్పేసి తెలియజేస్తుంటారు. ఎవరికైనా సరే ఎప్పుడూ తెలియజేసేది ఈ ఆర్థిక సమస్యల్లో నుంచి బయటికి రావడం ఎలా అనేది మాత్రం ఎక్కువగా చెప్తూ ఉంటాను. అవి చేసిన తర్వాత కూడా వాళ్ళు బాగున్నామమ్మా అన్నారు. అందుకని చెప్పేసి ఈ దైవిక వస్తువులు అనేటువంటివి కూడా ఎన్నో ఎన్నెన్నో ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే, బాగా చెప్పారు. అయితే ఇప్పుడు మీరు అన్నారు కదా, అంటే మీరు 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 చెప్పిన రెమెడీ ప్రకారం అది ఆ బీరువాలో పెట్టుకోవచ్చా లేదంటే బయట దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు అంటారా దాన్ని, శ్రీచక్రం అనేది?
అవును, శ్రీచక్రం అనేది వాస్తవంగా బీరువాలోనే పెట్టాలి. ఇప్పుడు బీరువాలు అనేవి ఏమి తీసుకోలేదమ్మా అంటే నవేడేస్ ఈ కబోర్డ్స్ ఎక్కువగా ఉంటున్నాయి కదా, ఆ కబోర్డ్ లో కూడా ఒక సీక్రెట్ లాకర్ అనేది ఏదో సమ్ ఏర్పాటు చేసుకుంటారు వాళ్ళు, ఈ గోల్డో క్యాషో పెట్టడం కోసం.
ఓహో, అవును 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 పెట్టుకోవడానికి.
సో ఆ ప్రదేశంలో ఈ శ్రీచక్రం అన్న దైవిక వస్తువుని మనసులో ఒక కోరిక అనేది అనుకుని కనుక పెడితే యథార్థంగా మంచి ఫలితం అనేది వస్తుంది.
ఓకే
ఎందుకు నాకు మొన్న పిల్లలు కూడా చాలా మంది తెలియజేశారు, ఎడ్యుకేషనల్ లాకెట్ కట్టించుకున్న తర్వాత చాలా బాగుందమ్మా అని. ఎడ్యుకేషనల్ లాకెట్కి మాత్రం యథార్థంగా చాలా చక్కని ఫలితాలు అనేటువంటి పిల్లలంతటి పిల్లలే చెప్తారు. అది ఎప్పుడైనా మిస్ప్లేస్ అయిపోతే మళ్ళీ అమ్మగారి దగ్గర తీసుకెళ్ళి నాకు కట్టించానంటారట, చిన్న పిల్లలే చెప్తుంటారట, మళ్ళీ నన్ను తీసుకెళ్ళి నాకు కట్టించు అని.
ఓకే, నమ్మకం అది అంతే. అవును
అది వాళ్ళకి ఆ నమ్మకం, విశ్వాసం.
అవును
సో ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది కూడా అది బుధ గ్రహానికి సంకేతంగా అందచేయటం. మరి బుధుడు కదా గ్రహాల్లో తెలివితేటలు జ్ఞానాన్ని అందించేది, అది ప్రతి ఒక్కరికి అవసరం. ఒక వ్యక్తి బిజినెస్ చేయాలన్నా తెలివితేటలు ఉండాలి.
అవును
పెట్టుబడి కంటే ఇంపార్టెంట్ తెలివితేటలు ఇంపార్టెంట్. ఎంత డబ్బు పెట్టుబడి పెట్టామా కాదు, లాజిక్గా తెలివిగా చేయటంలోనే ఉంటుంది.
అవును
కాబట్టి ఈ ఇవి కొన్ని లాకెట్స్, ఈ ఒక్కటేనని కాదు, వ్యక్తిగత జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అది న్యూమరాలజీ పరంగా కావచ్చు, ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, date of birth, time of birth, place of birth ఉంటే అక్యురేట్గా వస్తుంది.
అవును
ఆస్ట్రాలజీ అనేది జాతకం అనేది కరెక్ట్గా తెలియచేయటం ఉంటుంది.
అవును
నేమ్ కాస్త కరెక్షన్ చేయటం అనేది న్యూమరాలజీ పరంగా నేమ్ కరెక్షన్ అనేది కూడా చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. నేమ్ కరెక్షన్ చేసిన తర్వాత పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉన్నారు అన్న వాళ్ళు తెలియజేసిన వాళ్ళు ఉన్నారు, బాగా చదువుకుంటున్నారు అన్న వాళ్ళు ఉన్నారు. అలాగే బిజినెస్ ఏదైనా వాళ్ళ ఫామ్ ఆ నేమ్ ఉన్నది అంటే ఆ నేమ్కి ఏదైనా సరే ఒక అక్షరం యాడ్ చేయటమా, డిలీట్ చేయటమా, ఏ కలర్స్తో ఉంటే కలిసి వస్తుంది, గ్రాస్పింగ్ పవర్ ఉంటుంది, ఇవి కూడా తెలియజేసిన తర్వాత బిజినెస్ చాలా బాగుంది అని చెప్పేసి తెలియజేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒకప్పుడు బాగా తుడిచిపెట్టుకుపోయి మళ్ళీ పైకి లేచిన వాళ్ళు చాలామంది ఉన్నారు. యథార్థంగా అది ఏది ఏమైనా సరే మనం చెప్పినటువంటి ఆ రెమెడీస్ అనేటువంటివి వాళ్ళు అంత తూచా తప్పకుండా నమ్మకంగా విశ్వాసంగా ఆచరిస్తున్నారు కాబట్టి చక్కని ఫలితాలు అనేవి అతి శీఘ్రంగా పొందగలుగుతున్నారు.
ఓకే అమ్మా, ఇక చాలా సార్లు చాలా సందర్భాల్లో మీరు చక్కగా పండగలప్పుడు కాంబో ప్యాక్స్ పెట్టేవారు. అంటే ఇప్పుడు ఏమైనా అవకాశం ఉందంటారా?
అవునవును, కాంబో ప్యాక్ అనేది చాలా మంది అడుగుతున్నారు, కానీ ఇప్పుడు మీరు అడగబట్టి ఇప్పటికిప్పుడు తెలియజేసేది సరే. కొద్ది రోజులు మాత్రం కాంబో ప్యాక్ ఆఫర్ అనేది కొంతకాలమే, ఎప్పుడు కాదు, రెండు వారాలు మూడు వారాలు మాత్రం కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది ఉంటుంది.
ఆహా, ఓకే
దాంట్లో వచ్చేది శ్రీచక్రము ప్రధానంగా ఎప్పుడు తెలియచేసేది. అలాగే మత్స్యయంత్రము వాస్తుపరంగా కలిసి రావడానికి మత్స్యయంత్రం చక్కగా సపోర్ట్ చేస్తుంది, శుభవార్తలు శుభకార్యాలు జరగడానికి, వినడానికి.
ఓకే, వింటారు.
అలాగే శక్తి కంకణము, అసలు అది ఉద్యోగ విషయంలో అయితే కొన్ని వేల మందిని సక్సెస్ చేసింది.
మెయిన్ కావాల్సింది అది.
అది యథార్థంగా వివాహం సకాలంలో కుదరటానికి కూడా ఇలా మెయిన్ టాపిక్స్కి మాత్రం శక్తి కంకణము అనేటువంటిది.
అవును అవును.
అలాగే సర్వసిద్ధిమాల, దాన్నే విజయమార్గం మాల అని చెప్పేసి కూడా అంటాము. అది నెగటివ్ను పోగొట్టి పాజిటివ్ ఎనర్జీ కోసం. అలాగే ధన ఆకర్షణ శిల, ధన ఆకర్షణ శిల అనేటువంటిది కూడా ఎవరైనా సరే ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్ళేటప్పుడు సంబంధాల విషయం కావచ్చు, మన డబ్బులు బయట ఆగిపోయినాయి అంటే తిరిగి తెచ్చుకోవడే విషయంగా కావచ్చు, ఏదైనా ఒక ఇంపార్టెంట్ పని మీద వెళ్ళేటప్పుడు లేదా ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు కావచ్చు, అది దగ్గర ఉంచుకుంటే మాత్రం పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు.
ఓకే,
ఈ ఐదు వస్తువుల్ని కలిపి ఒక కాంబో ప్యాక్ ఆఫర్గా కొద్ది రోజులు మాత్రం, ఇంతకు పూర్వం నేను చాలాసార్లు ఇచ్చాను, మళ్ళీ చాలా ఎక్కువ కాల్స్ వస్తుంటాయి, అది ఇవ్వండి అమ్మగారు అని చెప్పేసి యథార్థంగా చాలా మంది అడుగుతుంటారు.
అవును, ఏదైనా ఆఫర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.
వెయిట్ చేస్తే సహజం కదా.
అవును.
సో కొద్ది రోజులే, ఎందుకంటే దీని మీద యథార్థంగా ఇది సర్వీస్ ఓరియంటెడ్ అంటారు, ఎలాంటి లాభాపేక్ష అనేది ఉండదు, సర్వీస్ చేయడం వరకే ఇది.
అవును. ఓకే.
అలాగే వారాహి కిట్ అని చెప్పేసి ఉంటుంది, అదొక కిట్.
ఓకే.
అందులోనే కొన్ని గ్రహాలకి సంబంధించి పాజిటివ్ ఎనర్జీ కోసం అని చెప్పేసి పొదగబడి ఉంటాయి ఆ యంత్రం పైన.
ఓకే.
మధ్యలో ఒక వస్తువు కూడా ఉంటుంది, అది దృష్టి దోష నివారణకి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. అది ఎలా పొందుపరచాలి ఏమిటి అవి కలెక్ట్ చేసుకున్నప్పుడు నేను తెలియజేస్తా. అది కూడా చాలా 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 వరకు రేటు తగ్గించేసి ఇస్తున్నా.
ఓకే.
అంటే సర్వీస్ ఓరియంటెడే ఉన్నమాట, దాని మీద అసలు ఒక పది రూపాయల ప్రాఫిట్ అనేది కూడా ఎలాంటిది లేకుండా నేను ఇంత మునుపు కూడా నేను తెలియజేశాను. జస్ట్ కొంతకాలము సరే ప్రతి ఒక్కరి మార్గం కూడా విజయ మార్గంగా ఉండాలి అన్న బ్రాడ్ మైండ్ తోటి కొద్ది రోజులు మాత్రం ఒక రెండు మూడు వారాలు మాత్రం ఇది కొనసాగించడం అనేది జరుగుతుంది.
ఓకే.
వారాహి కిట్ ఒకటి సపరేటు, అదే సపరేట్ వింగ్, ఎందుకంటే అదే ఒక కిట్.
ఓకే. ఓకే. అది separate, combo pack separate.
తర్వాత అది separate Combo pack offer అనేటువంటిది ఐదు వస్తువులు కలిపి సర్వసిద్ధిమాల, శక్తి కంకణము, ధన ఆకర్షణ శిల, శ్రీచక్రము, మత్స్య యంత్రము, ఈ ఐదు కలిపి ఒక కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది కొద్ది రోజులే, ఒక రెండు వారాలు మూడు వారాలు.
Okay. ఓకే. ఓకే.
ఈలోపు కనుక ఉన్న స్టాక్ అంతా అయిపోతే మాత్రం ఇక మళ్ళీ ఇవ్వడం అయితే కుదరదు. కొంత లిమిట్గా కొంత అనేది అయితే తెచ్చి పెట్టుకుంటాం.
అవును.
ఈ ఇంతకు మించి చేయటం అనేది వల్ల కాదు యథార్థంగా. ఇక కాని దాన్ని ఇక ఎక్కువ బరువు మొయ్యలేం కదా.
అవునవును. కరెక్ట్. కరెక్ట్.
కొంతవరకు అయితే హెల్ప్ కేవలం అది సదుద్దేశంతో వాళ్ళందరి మార్గం విజయ మార్గంగా ఉండాలి అని చెప్పేసి ఎటువంటి లాభాపేక్ష లేకుండా నిస్వార్థంగా ఇస్తున్నటువంటి కాంబో ప్యాక్ ఆఫర్ ప్రతి ఒక్కరి మార్గం విజయ మార్గంగా ఉండాలి అని చెప్పేసి నేను ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఇచ్చేటువంటిది.
అవును. హెల్ప్ చేయడానికి. అవును. ఓకే. ఓకే.
ఎందుకనంటే అందరిది అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే కోరుకోవాలి తప్పించి స్వార్థం అనేది లేదు.
కావాలి. అవును. బాగుండాలి. అవును.
నిస్వార్థంగా అందించేటువంటి దైవిక వస్తువులు కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది కొద్ది రోజులే, ఆ స్టాక్ ఉన్నంత వరకే ఇస్తాను.
అవును.
అది కంప్లీట్ అయిపోతే మాత్రం కంటిన్యూ చేయటం కుదరదు. సో డైరెక్ట్గా వచ్చి కలెక్ట్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే పోస్టల్ సర్వీస్ అనేది ఉంటుంది, కానీ అన్ని ఊర్లకి వెళుతుంది, మన ఇండియాలో ఉన్నటువంటి అన్ని స్టేట్స్కి వెళుతుంది తప్ప అబ్రాడ్ మాత్రమే పంపడం కుదరదు.
అన్ని ఊర్లకి వెళ్తుందా అమ్మా ఇది? Okay. ఓకే. ఓకే. Okay.
వెళ్ళేవాడు తీసుకొని వెళ్ళొచ్చు, అట్లా కూడా కలెక్ట్ చేసుకొని పంపిస్తుంటారు.
ఓకే. వాళ్ళు తీసుకోవచ్చు.
కాకపోతే ఇది నిన్న కూడా మేము అనుకోలేదు, ఇప్పటికిప్పుడు అనుకున్నటువంటిది.
<laughs> ఓకే.
సో ఈ కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది మాత్రం అది కొద్ది రోజులే, నా దగ్గర ఆ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే నేను అందిస్తాను.
ఉంది.
తర్వాత అయితే మాత్రం కుదరదు. ఎందుకంటే రెండు మూడు వారాలన్నా ఒకవేళ ఈలోపు పది రోజుల్లోపే అయిపోయినాయి అని అంటే మాత్రం ఇక నార్మల్ ఎప్పుడు రెగ్యులర్గా ఎలా ఇస్తానో అంతవరకు ఇండివిజువల్గా సపరేట్గా తీసుకోవటమే.
ఓకే. అవును. ఓకే. మళ్ళీ రెగ్యులర్గా ఇండివిజువల్గా తీసుకోవడమే. ఓకే. ఓకే.
అలాగే వారాహి కిట్ అనేది సపరేట్, అది మాత్రమే సపరేట్.
అది సపరేట్ కిట్.
అది కూడా చాలా వరకు ఇంకా నేనే చేతి మించి వేసుకొని ఇస్తున్నాను, అంత నిస్వార్థంగా తెలియజేస్తున్నాను నేను.
ఓకే.
దాని మీద ఎలాంటి ప్రాఫిట్ అనేది ఉండదు, లేకుండా అందచేసి అందరూ బాగుండాలి అని చెప్పేసి. ఎందుకంటే అది పెట్టిన తర్వాత చాలా మంది పాజిటివ్ రిజల్ట్స్ చెప్పారు.
ఓకే.
వివాహం కుదిరింది అని, లేదంటే కోర్టు సమస్యల నుంచి బయటకు వచ్చాము అని చెప్పేసి, సొంత ఇల్లు కట్టించుకున్నాము అని. ఇంతకుముందు ఎప్పుడూ కూడా నెగటివ్ ఎక్కువ అనిపించేది ఇంట్లో, కానీ ఇప్పుడు పాజిటివ్గా ఉంది, చాలా బాగున్నాము అని ఇలాంటివి ఎక్కువ తెలియచేస్తున్నారు. కాబట్టి ఇది నిస్వార్థంగా అందజేసేటువంటి దైవిక వస్తువు.
ఓకే. ఓకే.
అలాగే ఆ అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి ఉంటాయి, అది సపరేటే, అవి ఎప్పుడూ సపరేటే, అవి కలెక్ట్ చేసుకోవచ్చు.
కవచం. అవును. ఓకే. ఓకే.
అది నెగటివ్ని పోగొట్టి పాజిటివ్ ఎనర్జీని మాత్రం తీసుకునేటువంటి అద్భుతమైన దైవిక సంపద. ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది కూడా సపరేటు, అది పిల్లలు చదువులో రాణించడానికి మాత్రం చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది.
సపరేటు. ఇప్పుడు నార్మల్గా ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి సక్సెస్ఫుల్గా బయటికి రావాలంటే అది అప్పుడు కూడా వేసుకోవచ్చు అమ్మా ఇది, ఈ ఎడ్యుకేషన్ లాకెట్?
అవును, అప్పుడు కూడా వేసుకోవచ్చు, చక్కగా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
ఎడ్యుకేషనల్ లాకెట్ అని అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు కావచ్చు, ఇంటర్వ్యూస్కి వెళ్ళేటువంటి వాళ్ళు కావచ్చు, బిజినెస్ పీపుల్ కావచ్చు, అంటే గ్రహానికి సంబంధించి బుధ గ్రహానికి సంబంధించింది కాబట్టి అందరికీ కూడా సపోర్ట్ చేస్తుంది ఇది.
ఓకే. ఓ
ఇది కాకుండా వ్యక్తిగత జాతక పరిశీలన అనేది చేసిన తర్వాత కూడా వాళ్ళకి జాతక పరంగా లాకెట్స్ అనేవి అందచేయటం జరుగుతుంది. ఓన్లీ ఆ లాకెట్స్ బొట్టు పెట్టి కట్టడం అనే కాకుండా వాళ్ళకి అవి ఏ ఏ గ్రహాలకి సంబంధించి కట్టానో వాటికి సంబంధించి కూడా నేను జపాలు చేయించడం అనేది కూడా ఉంటుంది అని చెప్పి కూడా తెలియజేస్తా. దానికి మళ్ళీ ప్రత్యేకంగా సపరేట్గా రేట్ ఏం తీసుకోను.
ఓకే.
ఇవి ఎప్పుడైతే లాకెట్స్ కడతానో వాళ్ళ గోత్రనామాలు పర్టికులర్స్ రాసుకుని తప్పనిసరిగా జపాలు అనేవి కూడా చేయించడం జరుగుతుంది.
అవును. ఓకే.
అలాగే మా ఆఫీసులో ఎప్పుడన్నా ఈ హోమాలు తదితర కార్యక్రమాలు జరిగినప్పుడు కూడా వీళ్ళవి సంకల్పము అనేది చెప్పడం జరుగుతుంది. అది ప్రీవియస్ వాళ్ళందరివి కూడా తీసుకొని అవి సంకల్పం చెప్పడం అనేది కూడా ఉంటుంది. అందుకనే వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఒకసారి విజయమార్గం ఆఫీస్కి అమ్మగారిని కలిసామంటే సక్సెస్ అవుతాము అనేటువంటిది మాత్రం అమ్మవారి వల్ల ఎక్కువగా ఉంది.
ఓకే.
అది మాత్రం వాస్తవంగా అదొక గుడ్ will, అది మాత్రం చాలా మంది తెలియజేస్తారు. వన్స్ వచ్చేయండి మేము ఇలా బొట్టు పెట్టించుకోవడం మీతో అంటే చాలమ్మా మాకు కలిసి వస్తున్నది అని చెప్పేసి చాలా మంది తెలియజేసేవాళ్ళు.
ఓకే.
ఊర్ల నుంచి కూడా స్పెషల్గా వచ్చి బొట్టు పెట్టించుకొని పెడుతుంటారు. ఎవరో ఒకళ్ళది ఒక అపాయింట్మెంట్ కావచ్చు, ఒక దైవిక వస్తువు తీసుకోవడానికి కావచ్చు, అలా ఎక్కువ మంది కలుస్తుంటారు, అలా బొట్టు పెట్టించుకొని వెళతారు.
నమ్మకంతో అంతే.
ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మాత్రం ఉంటుందమ్మా, మేము ప్రత్యక్షంగా చూసాము అని చెప్పేసి తెలియజేస్తుంటారు.
ఓకే. ఇక ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా చుట్టూతా ఉన్న సమస్యలు ఏమిటంటే ముఖ్యంగా ఈ నరదిష్టి నరఘోషతో కూడా ఎంత ఉన్నప్పటికీ భయంకరంగా ఉంటుంది.
అవును, దృష్టి దోషం భయంకరమైంది, అది నరదృష్టి భయంకరమైంది.
సో వీటి నుండి ఎలా బయటపడాలమ్మా, ఏమైనా పరిహారం చెప్తారా?
నర తప్పకుండా నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోవాలంటే యథార్థంగా ఒక అమ్మగా నేను తెలియచేసేది మాత్రం సర్వసిద్ధిమాల అనేటువంటిది చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది.
Vijayamargam మాల, అది దృష్టిదోష నివారణకి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. అలాగే శక్తి కంకణము అనేటువంటిది కూడా అంతే. నరదృష్టి, నరఘోష, ఏడుపు, అది ఓర్వలేని తనం అంటారు. ఎదుటి వ్యక్తి సక్సెస్ అవుతూ ఉంటే కొంతమంది ఓర్వలేని తనంతో ఉంటారు. మీరు గమనిస్తే, అబ్జర్వ్ చేస్తే తెలిసింది, ఎక్కడో బయటి వాళ్ళు అక్కర్లేదమ్మా, మా బంధువర్గంలోనే ఉన్నారు అని చెప్పేసి కూడా కొద్దిమంది తెలియజేస్తూ ఉంటారు. యథార్థంగా మరి అలాంటివి బయటకు చెప్పుకోలేని సమస్యలతో కూడా బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఈ సర్వసిద్ధిమాల, శక్తి శక్తి కంకణము ఇవి చాలా బాగా సపోర్ట్ చేస్తాయి. ఇంటికి కూడా మత్స్యయంత్రము అని అన్నాను, వాటికి కూడా మేము ఎన్నో జపాలు కావచ్చు, పూజలు చేసినటువంటివి అద్భుతమైన దైవిక వస్తువు అది.
అవును
మరి మార్కెట్లో కొన్నది అంత సపోర్ట్ చేయలేదమ్మా, మీ చేతి మించి తీసుకుంది మాత్రం చాలా బాగుంది అంటారు. దానికి గల ప్రధాన కారణము ఇలా జపాలు చేయించటం విషయం కావచ్చు, అభిషేకాలు చేయటం కావచ్చు.
అవును, పవర్ అనేది వస్తుంది అప్పుడు.
వీటి వలన వారికి ఒక శక్తి ధారపోయటం వలన అవి వర్కౌట్ అవుతూ ఉంటాయి. ఏ వస్తువైనా అంతే, యథార్థంగా వస్తువు ప్రైజు ఇదే అనంటే దాన్ని వెలకట్టడం కాదు, దానికంత శక్తి ధారపోయటము, అది కలిసి రావటము అనేటువంటిది జరుగుతుంది.
అవును.
అందువల్లనే వాడు పాజిటివ్ రిజల్ట్ ఇమ్మీడియట్గా చెప్పగలుగుతారు. ఇంకా దృష్టి దోషం మాకు అసలు ఎక్కువగా ఉందమ్మా, మా వల్ల కావట్లేదు అనుకున్నటువంటి వాళ్ళు పీచు ఉన్న కొబ్బరికాయను ఒకటి తీసుకొని ఎవరైతే దృష్టి దోషంతో బాధపడుతూ ఉంటారో ఆ వ్యక్తికి పైనుంచి కిందకి దిగదుడుపు అని అంటారు. అలా ఏడు సార్లు clock wise anti clock wise కూడా ఏడు సార్లు దిష్టి తీయటము అని అంటారు. దిష్టి తీసి పారే నీటిలో వదిలేస్తే మంచిది. లేదా అక్కడి వరకు తీసుకెళ్లాలంటే కాస్త పెద్దవాళ్ళు అయితే కనుక వాళ్ళు కూడా ఆ నదియో నది పాయో లేదా ఎక్కువ వాటర్, ఇప్పుడు మనకు ఈ నగరాల్లో అనంటే మరి అలా అయితే ఫ్లో ఫ్లోటింగ్ ఉన్నటువంటిది అయితే వాటర్ ఉండవు. సో మరి ఏదైనా మంచి కాస్త ఫ్రెష్గా ఉన్న వాటర్ అనేది చూసుకుని ఇలా దిష్టి తీసే సందులో వేస్తే కూడా దృష్టి దోషము అనేది పోతుంది. ఆ డిఫరెన్స్ అనేది కూడా తెలుస్తుంది. ఆ కొబ్బరికాయ పీచు ఉన్న కొబ్బరికాయ ఎప్పుడైనా సరే పీచు ఉన్న కొబ్బరికాయ, దానికి ఏదైనా కాటుకతోటి ఒక చుక్క అనేది పెట్టి కనుక తీస్తే ఇంకా మంచిది.
ఓకే ఓకే వాడుకోవాలి. ఓకే, అవును దొరుకుతుంది.
ఒక కాటుకలని ఒక చుక్క అలా పెట్టి ఒక డాట్ పెట్టి దిష్టి తీసేసి దాన్ని పారే నీటిలో వదిలేస్తే మాత్రం చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, దిష్టి అనేది పిల్లలు ఒక్కళ్ళకనే కాదు పెద్దవాళ్ళకు కూడా తగులుతుంది.
అప్పుడు దిష్టి తీసుకోవచ్చు.
అలాగే వ్యాపార సంస్థలకు కూడా తగులుతుంది. వాటికి కూడా same process, clockwise anti clockwise పైనుంచి కిందకి ది దిగదుడుపు అలా సెవెన్ టైమ్స్ అలా చేసి అది కూడా పారే నీటిలో వదిలేయటం చాలా మంచిది.
okay, ఏడు సార్లు. ఓకే ఓకే
వ్యాపార ప్రదేశాల్లో చేస్తే కూడా మెయిన్ షట్టర్ ఓపెన్ చేసి ఒక ఆదివారం రోజు కానీ గురువారం నాడు కానీ అమావాస్య రోజు కానీ తీస్తే మంచి ఫలితం ఉంటుంది.
ఓకే
యథార్థంగా రిజల్ట్ కూడా బాగుంటుంది.
ఓకే
చాలామంది కూడా తెలియజేస్తారు. నేను వ్యక్తిగతంగా జాతక పరంగా వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళకి సమస్యలు పరిష్కారం అవుతాయి అని అంటే ఈ రెమెడీస్ వాళ్ళతోటి చేయిస్తాం మనము.
అవును అవును
ఎప్పుడు కూడా ఈ రెమెడీ మీరు చేయండి అని చెప్తే వాళ్ళు చక్కగా చేసుకుంటారు.
అవును అవును
లేదా ఏ దేవాలయంలో అయినా ప్రదక్షిణాలు చేయటమా, ఎన్ని రోజులు ఎన్నిసార్లు చేయాలి వాళ్ళు చేసుకుంటే చక్కని ఫలితము అనేటువంటిది ఉంటుంది.
అవును, స్వతహాగా ఎవరిది వాళ్ళు చేసుకుంటేనే మంచిది. అవును. ఓకే అమ్మా, ఇక చివరిగా మేమందరం ఎదురు చూసే మంచి మాటలో భాగంగా ఈరోజు ఏం చెప్పాలనుకున్నారు?
ఇది అంటే ఎన్నో తెలియజేయాలంటుంది, మనకు సమయం చాలా చాలా తక్కువ కాబట్టి తెలియజేసేది.
అవును.
ఇలాంటి రెమెడీస్ కావచ్చు, మంచి మాటలు అనేవి కావచ్చు, ఇంకా ఎక్కువగా వినాలి, చేయాలి, ఆచరించాలి, మంచి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు G S I T A C R M A Sita Sharma YouTube channel ఉంది. అలాగే సీతాశర్మ సక్సెస్ మంత్ర ఉంది, హెల్త్ అండ్ బ్యూటీ ఉంది. ఇవి సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు కూడా చక్కగా వీక్షించవచ్చు. కనీసం ఐదారు వేల వీడియోస్ ఉండి ఉండొచ్చు బహుశా ఇప్పటికీ, ఎందుకంటే గత పది సంవత్సరాలుగా యూట్యూబ్ ఛానల్ అనేది ఉన్నది కాబట్టి కొన్ని వేల రెమెడీస్ అనేది తెలియచేశాను నాన్న. అవి చక్కగా చూడండి, ఆచరించండి, మంచి ఫలితాలు పొందండి. పైసా ఖర్చు లేనటువంటివి కూడా అందులో నేను తెలియచేశాను. అన్నీ డబ్బుతో కూడుకున్నదనే కాదు, పైసా ఖర్చు లేనటువంటివి కూడా మీ ఇంట్లో మామూలుగా నిత్యం మనం చేసేటువంటి ఉండేటువంటి ఆ వస్తువులతో చేసేవి కూడా ఉంది నాన్న. అలాగే ఇప్పుడు తెలియచేసేటువంటిది, చాలామంది కూడా ఇప్పుడు ఇంట్లో నెగటివ్ ఎక్కువగా ఉంది అని భయపడుతుంటారు, బాధపడుతుంటారు. అలాగే వ్యాపార ప్రదేశాల్లో కూడా అలాగే భయపడుతూ ఉంటారు. ఒకప్పుడు చాలా బాగుండేది, ఆల్ ఆఫ్ సడన్ డౌన్ఫాల్ అయిపోయింది, మా పరిస్థితి ఏమిటి ఇప్పుడు, మేము ఈ షాప్ రెంట్ కట్టాలి అని అంటే కొన్ని వేలల్లో ఉంటాయి, ఆ రెంట్ అంత కట్టాలంటే కూడా మా వల్ల కావట్లేదు అని చెప్పేసి కూడా భయపడుతుంటారు. అలాంటి వాళ్ళు ఒక రోజు ఎప్పుడైనా సరే, ఆదివారం రోజు రాత్రిపూట కావచ్చు, శనివారం రాత్రిపూట కావచ్చు, పొట్టు ఉన్న మినపప్పుని, పొట్టు మినపప్పు అది ఇలా ఆఫీసుల్లో కావచ్చు లేదా వ్యాపార ప్రదేశాల్లో కావచ్చు, రాత్రిపూట పొట్టు మినపప్పుని చల్లేసేయండి నాన్న.
ಸಾವಿರ ಆನೆಗಳ ಸೈನ್ಯ ಬಂದ್ರು ನನ್ನ ಮಗ ಒಬ್ನೇ ನಿಂತು ಕಾಪಾಡ್ತಾನೆ.
ನಮ್ಮ ಪೊಲಿಟಿಕಲ್ ಕ್ಯಾರಿಯರ್ಗೆ ಈ ರಾತ್ರಿ ತುಂಬಾ ಇಂಪಾರ್ಟೆಂಟ್.
ನನ್ನ ಬರೋ ಹಾಗೆ ಮಾಡ್ಬೇಡ, ಬಂದ್ರೆ ಕೊಚ್ಚಾಕ್ತೀನಿ.
ಯಾವ ಬೋಳಿ ಮಗನು ಹೇಳ್ದ ಬರಬೇಡ ಅನ್ಬಿಟ್ಟು.
ಬರ್ತಾ ಇರೋ ಯಾವ ನನ್ನ ಮಗನೂ ಸಮಾಜ ಸೇವಕ ಅಲ್ಲ. ಫುಲ್ ಕ್ಲೀನಪ್ ಮಾಡು.
ಬೆಳಗಾಗೋದ್ರೊಳಗೆ ನಿನ್ ತಲೆ ತೆಗಿತೀನೋ.
ಮ್ಯಾಕ್ಸ್ ಹತ್ರ ಮಾತಾಡ್ತಾ ಇದ್ದೀರಾ, ಮ್ಯಾಕ್ಸಿಮಮ್ ಸೈಲೆನ್ಸ್ ಇರಲಿ.
ఉంచుకొని కాస్త వేస్తూ ఉంటే కొండెక్కకుండా అలా మొత్తం కూడా చూపించండి నాన్న. దృష్టి దోషం మొత్తం కూడా తొలగిపోతుంది. నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది మాత్రం కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా కంప్లీట్ అయిపోతే మాత్రం మళ్ళీ నార్మల్గా ఇండివిజువల్గా సపరేట్గా మాత్రమే ఒక్కొక్కటి తీసుకోవాల్సి వస్తుంది.
తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే అమ్మా, ఈనాటి కార్యక్రమంలో విజయ మార్గం ద్వారా అందరి పయనం కూడా విజయ మార్గం కావాలని అమ్మ మాటల్లో విన్నాం, చక్కటి పరిహారాలు కూడా విన్నాం. కాబట్టి తప్పకుండా ఆ విషయాల్లో బాధపడేవారు అమ్మ చెప్పిన పరిహారాలు పాటించండి, సక్సెస్ బాట తప్పకుండా పడతారు. అమ్మ ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.
వీక్షించారుగా, ఇది ఈనాటి విజయ మార్గం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి sitasarma ముఖ కవళిక.